మహిళామంత్రులు ఇంటికెళ్ళి పిలిచినా జాతర వంక చూడని కేసీఆర్. ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర, గిరిజన కుంభమేళాగా భావించే మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు భక్తులు విశేషంగా తరలి వెళ్ళి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. భక్తులతో పాటు మేడారం జాతరలో వీవీఐపీలు, వీఐపీల తాకిడి బాగా పెరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని మంత్రులతో పాటు కేంద్ర మంత్రులు సైతం మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. కేంద్ర మంత్రులు జుయల్ ఓరం, కిషన్ రెడ్డి మేడారం జాతరలో నిలువెత్తు బంగారం సమర్పించి అమ్మవార్లను దర్శించుకున్నారు. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్, కొండా సురేఖతో పాటు తెలంగాణ రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, తెలంగాణ రాష్ట్రంలోని డీజీపీతో సహా ఉన్నతాధికారులు అందరూ మేడారం సమ్మక్క సారలమ్మను దర్శించుకుంటున్నారు. ప్రస్తుతం పదేళ్లు సీఎంగా ఉన్న కేసీఆర్ గతంలో మేడారం జాతరను ఘనంగా నిర్వహించిన కేసీఆర్ మేడారం జాతరకు రాకపోవడం పైన ఆసక్తికర చర్చ జరుగుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర ఆహ్వానించడానికి మహిళా మంత్రులు సీతక్క, కొండా సురేఖ ఇద్దరు ఎక్స్ సీఎం కేసీఆర్ ఇంటికి వెళ్లారు. ఆహ్వాన పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా కేసీఆర్ తమ ఆహ్వానానికి సానుకూలంగా స్పందించినట్టు తెలిపారు. అంతేకాదు, మేడారం జాతరకు ఆహ్వానించిన వారికి పసుపు, కుంకుమ, వస్త్రాలు అందజేసి పంపించారు కేసీఆర్. కేసీఆర్ సానుకూలంగా స్పందించిన తర్వాత మేడారం జాతరకు ఆయన వస్తారని చాలా మంది భావించారు. కానీ కేసీఆర్ మేడారం జాతర వంక కూడా చూడలేదు. కనీసం తమ వంతుగా తమ కుమారుడు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కూడా పంపలేదు. అన్ని పార్టీల నుంచి కీలక నాయకులు మేడారం జాతరకు వచ్చి వెళుతున్న క్రమంలో బీఆర్ఎస్ పార్టీ నుండి ఎర్రబెల్లి దయాకర్ రావు, సత్యవతి రాథోడ్ వెళ్లారు తప్ప ముఖ్య నాయకులుగా భావించే హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ హాజరు కాలేదు. మేడారం జాతరకు కవిత హాజరై తెలంగాణలో జరిగే కుంభమేళాకు తన వంతుగా గౌరవాన్ని ప్రదర్శించారు. పదేళ్లు పాలనలో ఉన్నప్పుడు రెండేళ్లకోసారి మేడారం జాతరను ఘనంగా నిర్వహించిన కేసీఆర్ అధికారంలో లేకపోయేసరికి జాతర వంక కన్నెత్తి కూడా చూడలేదు అన్న చర్చ ప్రస్తుతం జరుగుతోంది.